ఈరోజు మనం స్పాంజ్ దోశ వేసుకుందామండి. ఒక కప్పు పోహాకి ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అండి. దానికి తగినంత పెరుగు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు పోహా వేసుకొని, అదేనండి అటుకులు వేసుకొని మిక్సీ వేసుకుందాం. అటుకులు మిక్సీ వేసుకున్న తర్వాత బొంబాయి రవ్వ వేసుకుందామండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ రెండు మిక్సీ చేసుకున్న తర్వాత పుల్లని పెరుగు వేసుకొని మిక్సీ చేసుకుందామండి. పిండి ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇందులో కొంచెం తినే సోడా వేసుకోవాలండి. దీనివల్ల దోశలు అనేవి మెత్తగా వస్తాయి. ప్యాన్ వేడి చేసుకొని ఆనియన్ రుద్దుకోవాలండి. మనం కలుపుకున్న పిండిని వేసుకోవాలండి. ఇలా వేసుకుని జస్ట్ ఇలా అనుకోవడమే. మూత పెట్టుకుందాం. ఇలాగ మొత్తం హోల్స్ పడి వస్తుందండి. స్పాంజ్ దోశ చాలా మెత్తగా ఉంటుంది. దీని చుట్టూ కొంచెం నూనె వేసుకుందాం. దీన్ని ఇప్పుడు రెండో సైడ్ టర్న్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మెత్త మెత్తని స్పాంజ్ దోశలు ఇంట్లోనే సర్వ్ చేసుకోండి. పుదీనా పచ్చడి, పల్లీ పచ్చడితో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.